BRS MLA Kaushik Reddy ఇంటిపై కాంగ్రెస్లో చేరిన శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ ఆయన అనుచరులు చేసిన దాడి తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. గాంధీని అదుపులోకి తీసుకున్న పోలీసులు నార్సింగ్ పోలీస్ స్టేషన్కు ఆయన తరలించగా ఆ తర్వాత harish rao kaushik reddy ఇంటికి వచ్చి పరామర్శించారు. హరీష్, సబితా ఇంద్రారెడ్డితో కలిసి kaushik reddy సైబరాబాద్ సీపీ ఆఫీసులో తన ఇంటిపై జరిగిన దాడి గురించి కంప్లైంట్ చేయడానికి వెళ్లారు. సిపి అవినాష్ మహంతి అందుబాటులో లేకపోవడంతో పోలీసులు పెద్ద ఎత్తున చొచ్చుకుని వస్తున్న బీఆర్ఎస్ నేతలను సిపి ఆఫీసులోకి రాకుండా అడ్డుకున్నారు. అయినా లోనికి వెళ్లేందుకు ట్రై చేసిన harish rao, kaushik reddy ఈ క్రమంలో పోలీసులతో వాగ్వాదానికి దిగారు. నాలుగేళ్ల తర్వాత మళ్లీ అధికారంలోకి వస్తామని, అప్పుడు మీ సంగతి తేలుస్తామంటూ harish rao పోలీసు అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ తర్వాత సైబరాబాద్ జాయింట్ సిపికి kaushik reddy ఇంటిపై గాంధీ అనుచరులు చేసిన దాడి మీద harish rao కంప్లైంట్ ఇచ్చారు. ఫిర్యాదు చేసిన తర్వాత మాట్లాడిన harish rao kaushik reddy ఇంటిపై దాడి చేసిన నిందితులను అరెస్ట్ చేయడంతో పాటు ఈ దాడికి సహకరించిన పోలీసులను సైతం సస్పెండ్ చేయాలని డీజీపీని డిమాండ్ చేశారు.
తారీఖు వచ్చిన హోంగార్డులకు జీతాలు ఇయ్యరా? కానిస్టేబుళ్లకు ఇప్పటిదాకా సరెండర్ లీవ్ డబ్బులు ఇయ్యరా? ఇదా నీ రాజ్యం? ఇవాళ మేం కోరేది ఒక్కటే, గాంధీ గారి మీద, అదేవిధంగా గాంధీతో పాటు రేవంత్ మా kaushik reddy గారి ఇంటి మీద దాడి చేసిన గుండాలను త్రీ not seven హత్యాయత్నం కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదంటే సిబిఐ విచారణ కోరుతాం. దీని మీద అవసరమైతే కోర్టుకు పోతాం, కేంద్ర హోంశాఖ దగ్గరికి వెళ్తాం. కానీ దీన్ని మాత్రం మేము వదిలిపెట్టాం. నిజా నిజాలు బయటకు రావాలి. ఇవాళ రేవంత్ రెడ్డి సు డైరెక్షన్లో, పోలీస్ కమిషనర్ ఆధ్వర్యంలో, పోలీసుల ఆధ్వర్యంలో kaushik reddy గారి ఇంటి మీద దాడి జరిగింది. ఈ దాడి వెనుక పాత్రదారులెవరు, సూత్రధారులెవరు, సహకరించింది ఎవరో అన్నీ కూడా బయటకు రావాలి. ఒకవేళ మేము డీజీపీ గారిని డిమాండ్ చేస్తున్నాం, నిజంగా లా అండ్ ఆర్డర్ను కాపాడాలంటే మీరు ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు అయితే సిపి సైబరాబాద్ డీజీపీ గారు తక్షణమే ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించండి. ఈ దాడిని ఆపలేక దగ్గరుండి దాడి చేయించిన పోలీసులను, సిఐ గారిని, ఏసీపీ గారిని, అడిషనల్ డీసీపీ గారిని తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దొంగల రాజ్యం. We want justice. We want justice.